ప్రియమైన వాళ్ళారా, రోజున మనం యోహాను సువార్త 9వ అధ్యాయంలో కొన్ని విషయాలు ధ్యానించుకుందాం. విషయాలు గమనించండి. అనేక చోట్ల ప్రభువారు తన మాటతో స్వస్థత కలిగించారు. తను చేయి గుడ్డివాని కనుల మీద ఉంచి స్వస్థతనిచ్చాడు. కుష్ఠరోగులను ముట్టుకొని బాగు చేశాడు. అదే రక్తస్రావం గల స్త్రీ కూడా ఎలాగంటే తాను ప్రభువారి యొక్క వస్త్రాన్ని ముట్టుకొని స్వస్థతను పొందుకుంది. ప్రియమైన వాళ్ళారా, ఈ విషయంలో పుట్టుగుడ్డివాని విషయంలో గమనిస్తే ఉమ్ము వేసాడు, బురద చేసాడు, ఆ బురదను తీసి కళ్ళ మీద రాశాడు. నువ్వు వెళ్ళి సిలోయమ్మ కోనేటికి వెళ్ళి కడుక్కోమన్నాడు. కారణం ఏంటి? ఆయన మాటతో అతన్ని స్వస్థపరచవచ్చు కదా. ఆయన శక్తితో, ఆయన ప్రభావం కలిగిన వాడు, తాకినా స్వస్థత వస్తుంది కదా. మరి ఎందుకు బురద రాయవలసి వచ్చింది అనే విషయాన్ని మనం ధ్యానించినట్లయితే పిల్లలు, ఆయన మాటలో ఉన్న శక్తి. మొదటిగా ఆ గుడ్డివాడు ఈయన మాట వింటాడా లేదా, ఆయన చెప్పినట్లు చేస్తాడా లేదా అని ఆయన గుడ్డి వాడిని పరీక్షించినట్లుగా చూస్తుంది. అతను గుడ్డివాడే అయినా పరీక్షించాడు. కారణం అతను వింటాడా లేదని మరి దేవుని యొక్క పరీక్ష అయి ఉంటుంది, ప్రభువారి యొక్క పరీక్ష. ఇంకో విషయం మనం గమనిస్తే అంజూరపు విషయంలో, అంజూరపు చెట్టు విషయంలో అది కాపు గాయలేదంట, ఆయన శపించాడంట. ఆ టైంలో కూడా అక్కడ లేఖనాల్లో ఒక విషయం రాస్తాడు భక్తుడు. ఏం రాస్తాడు? అది కాయలు కాచే కాలము కాదంట, కాపు కాచే కాలము కాదంట. అయినా ఆయన శపించాడు. ఎందుకని? అలానే మనం ఇక్కడ గమనిస్తే గుడ్డివాడే మాటతో స్వస్థపరచవచ్చు, తాకి స్వస్థపరచవచ్చు, కానీ ఎందుకు చేశాడు? ఎందుకు ఉమ్మి వేసి బురద చేసి కనుల మీద రాశాడు? అలానే ప్రియమైన వాళ్ళ ఇంకొక విషయాన్ని మనం గమనిస్తే నయమాను విషయంలో కూడా ఎలీషా గారు ఇంటిలో ఉన్నాడు. రథాలు వచ్చి, నయమాను యొక్క రథాలు వచ్చి అక్కడ ఆగి ఉన్నాయి. పనివాడిని పంపించాడు, ఫలానా వ్యక్తి నయమాను సిరియా సైన్యాధిపతి వచ్చాడు. అప్పుడు ఎలీషా గారు ఒక మాట చెప్పాడు. ఏం చెప్పాడు? నయమాన్ ఇలా కుష్టు రోగం కోసం బాగోవటాని కోసం, స్వస్థత కోసం వచ్చాడయ్యా నీ దగ్గరికి అని పనివాడు చెప్పినప్పుడు పనివాడికి ఏం చెప్పాడంటే ఎలీషా గారు, అతను వెళ్ళి యోర్దాన్ నదులు 7 మార్లు మునగమను, స్వస్థత వస్తుందని ఎలీషా గారు చెప్పారు. అయితే నయమాన్ ఏం చేశాడు? నేను సైన్యాధిపతి, ఇంత దీన్ని దేశాలను జయించిన వాడును వస్తే బయటికి రాకుండా ఈయన వెళ్ళమంటాడా, నదిలో మునగమంటాడా, నదిలో మునిగితే స్వస్థత వస్తుంది అంటాడా అని చెప్పేసి, నన్ను వచ్చి తాకాలి కదా, ముట్టుకోవాలి కదా అని చెప్పేసి కోపపడి తిరిగి వెళ్ళిపోతుంటే చిన్న విషయంలో ఒక చిన్న సలహా, మంచి సలహా ఇచ్చాడు ఒక పనివాడు, ఒక రథం నడిపే పనివాడు.
మంత్రి మంచి
అయ్యా, ఆయన ఏదో గొప్ప పని చేయమంటే చేస్తావు కదా, స్నానం చేసి శుద్ధుడు కమ్మన్నాడు, ఇదంతా గొప్ప పని, ఇదేమి కష్టమని నువ్వెందుకు కోపడుతున్నావు అని చెప్పి సలహా ఇచ్చినప్పుడు ఆ పనివాని సలహా తీసుకున్నాడు. పనివాని సలహా తీసుకొని వెళ్ళి ఏం చేశాడు? నదిలో, యోర్దాన్ నదికి వెళ్ళాడు. 7 సార్లు మునిగిన తర్వాతనే స్వస్థత. అంటే దేవుని మాట, సేవకుల మాట వీరు వింటారా లేదా? వీడు అధికారి వచ్చాడు, చూసారా అధికారికి ఎంత కోపం వచ్చిందో, ఒక సైన్యాధిపతికి ఎంత కోపం వచ్చిందో. నేను ఇంత గొప్పవాడినైతే నువ్వు వచ్చి నన్ను తాకి ముట్టుకొని స్వస్థపరచాలి, కానీ నువ్వు వెళ్ళి మునగమంటావా నదిలో? మా నదులు గొప్పవి కాదా? మా దేశం సిరియా దేశంలో నుండి అబానా పర్పరా నదులు వీటికంటే శ్రేష్టమైనవి కావా అని తిరిగి వెళ్ళబోతున్నాడు. అతనికి ఉన్నటువంటి అహంకారాన్ని బట్టి వీళ్ళ. కాబట్టి ఆ అహంకారాన్ని తగ్గించడానికి, ఆ గర్వాన్ని తగ్గించడానికి ప్రియులారా, ఎలీషా గారు దేవుని ద్వారా ఎలీషా గారు అలాగ నువ్వు వెళ్ళి నదిలో మునగమన్నాడు. నా మాట వింటాడా లేదా అని ప్రశ్న వేశారు, చూశారనమాట, పరీక్షించాడు. ప్రియులరా, అయితే అతనైతే వెళ్ళిపోయేవాడే కానీ గర్వంతో యుద్ధం ప్రకటించేవాడేగా, ఎలీషాను కొట్టించేవాడేమో కానీ, ప్రియమైన వాళ్ళరా, పనివాని చిన్న సలహా తీసుకున్నందువలన, పనివాని చిన్న మాట విన్నందువలన మరలా నదిలోకి వెళ్ళి, యోర్దాను నదిలోకి వెళ్ళి 7 మార్లు మునిగి శుద్ధుడైనట్లుగా లేఖనాలు చూసారా? ఎలీషా మాట కంటే పనివాని మాట అక్కడ పనిచేసింది. చిన్నవాడిని చిన్న సలహా పనిచేసింది, వినగలిగాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, పనివాని కంటే ముందుగా ఎలీషా మాట వింటే ఇంకా ఎంత ఎంత ధన్యుడయ్యేవాడు. పేరు పరిశుద్ధ గ్రంథంలో లిఖించబడింది, సిరియా దేశ నయమాను అని, సైన్యాధిపతి నయమాను. అలాగా ప్రభునందు ప్రియమైన వాళ్ళారా,
విశ్వాసం పనివాడికి అతను
కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ కూడా గమనిస్తే ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, మనం లేఖనాలు పరీక్షిస్తే, పరిశీలిస్తే, ఈ గుడ్డివాడు, పుట్టినది మొదలుకొని గుడ్డివాడైన మనుషుడు ప్రభువారి మాట నమ్ముతాడా లేదా, తాను చెప్పినట్లుగా చేస్తాడా లేదా అని ఆయన పరిశోధించాడు, పరీక్షించాడు. గుడ్డివాడు అయినా ఆయన మీద ఆ పరీక్షను ఆయన చేసినప్పుడు గుడ్డివాడు వెంటనే ప్రభువారి మాట నమ్మి మరి ఎలా వెళ్ళాడో, ఎవరన్నా సలహా సైడ్ తీసుకుని వెళ్ళాడో, అయితే వాళ్ళకి గుడ్డి వాళ్ళకి నడిచేటువంటి మార్గం వాళ్ళకి ఒక స్టిక్ ఉంటుంది, అలాగే వెళ్ళాడు. ఎలాని సిలోయం కోనేటికి వెళ్ళాడు. కడుగు దేవుడు చెప్పినట్లు, యేసు ప్రభువారు చెప్పినట్లుగా మరి కనులు బురదను కడుక్కున్నాడు, స్వస్థతను అందుకున్నాడు. ఇక్కడ స్వస్థత కారణం ఏంటంటే ప్రభు యొక్క మాటలో ఉన్నటువంటి జీవం ఆ బిడ్డకు స్వస్థత ఇచ్చింది. కానీ ఆ కోనేటికి వెళ్ళి కడుక్కున్నందువల్ల కాదు, ఆ మాటకు లోబడినందువల్ల, ఆయన చెప్పింది చేసినందువల్ల అతను స్వస్థత నొందాడు అనేటువంటిది వివరంగా మనకు అర్థమవుతుంది. కాబట్టి లేఖనాలలో కూడా, పరిశుద్ధ గ్రంథంలో కూడా ప్రభు చెప్పే మాట, మీరు నా మాట విని నేను చెప్పినట్లు చేయమంటున్నాడు. నా తండ్రి చిత్తం ఎరిగి నా తండ్రి చిత్త ప్రకారం మీరు చేయండి. నా తండ్రి చిత్త ప్రకారం చేయక ప్రభువా ప్రభువా అని పిలుచుట ఎందుకని మత్తయి సువార్త 7వ అధ్యాయం 21 మనం చూస్తున్నాం. కాబట్టి దేవుని మాట వినాలి. ఈ నా మాటలు విని అంటాడు. 7వ అధ్యాయం మత్తయి సువార్తలోనే 7వ అధ్యాయంలో ఏమంటున్నాడు? ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయ ప్రతివాడు, ఈ నా మాటలు విని వాటి చొప్పున చే ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకునే బుద్ధిమంతుడుగా ట్రీట్ చేస్తాడు. మాటలు వినాలి, ఆ మాటలు చొప్పున చేయాలి. అది దేవుని యొక్క ఆజ్ఞ, ఇష్టం. ప్రతి మనుషుడు కూడా దేవుని మాట వినాలి, దేవుని మాట ప్రకారం చేయాలి. అప్పుడే దేవునికి ఇష్టం. దేవుడు ఒకటి చెప్తే మనం ఒకటి చేస్తే ఎలా ఉంటుంది పిల్లలు చెప్పండి? అసలు దేవుడు మాట్లాడతాడా అని అంటున్నారు ఇప్పుడు కాలం సేవకులు. ఆనాటి కాలంలో వాక్యం ద్వారా కుమారుని ద్వారా మాట్లాడను, ఇక యుగంలో అంతమందికి మాట్లాడడు అని మాట్లాడుతారు. ఇప్పుడు మాట్లాడే వారందరూ దెయ్యాలని మాట్లాడుతారు. దేవుడు మాట్లాడడు అని అంటున్నారు. ఎంత విడ్డూరంగా ఉంది. చదవంగా చదవంగా ఏదో సామెత వేస్తారు, ఉన్నమతి పోద్దని అంటారు. చాకులోడు కన్నా నయం అంట. ఇల్లు గుర్తుంటాయి, ఇచ్చి వస్తాడు. వీళ్ళకి అధిక విద్యాభ్యాసం వల్ల వీళ్ళకి ఏమొచ్చింది? వెర్రి వస్తుందని మాట్లాడుతారు. దేవుడు కనిపించడు అంటాడు, దేవుడు మాట్లాడాడు అంటాడు. మరి ఆ భక్తులందరూ చాలామంది చూసినట్లుగా లేఖనాల్లో ఉంది. వాళ్ళెవరు? ఆ కనిపించిన ఆయన ఎవరు? ఇప్పుడు స్వరం వినిపిస్తూనే ఉన్నాడు, ఆయన ఎవరు?
తన శిష్యులు భయపడి తలుపులు వేసుకొని కూర్చున్నప్పుడు ఆయన పునరుద్ధానుడై కనిపించిన ఆయన ఎవరు? ఆయన కాదా? హృదయశుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూస్తారంటున్నాడు. మరి హృదయశుద్ధి లేదా నీకు? నువ్వు చూడలేకపోతున్నావంటే హృదయశుద్ధి లేదన్నట్లే. యథార్థవంతులు ఆయన ముఖ దర్శనం చేస్తారని లేఖనాలు సెలవిస్తున్నాయి కదా. ప్రకటన గ్రంథంలో 22వ అధ్యాయంలో 4-5 వచనాల్లో ఆయన దాసులు ఆయన ముఖ దర్శనం చేస్తారని లేఖనాలు సెలవిస్తున్నాయి కదా. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఆయన్ని మనం చూస్తాం, ఆయన స్వరం వింటాం. మెల్లని స్వరంతో ఆయన మాట్లాడుతున్నాడు, వాక్యం స్వరంతో ఆయన మాట్లాడుతున్నాడు. ఆనాడు సమూయేలుతో మాట్లాడిన ప్రభువారి స్వరం, దేవుని యొక్క స్వరం ఈనాడు వినిపిస్తున్న తన భక్తులు వినగలిగిన చెవులు ఉన్న వారికి ఆయన స్వరం వినపడుతూనే ఉంది. ఆయన ప్రవక్తలతో ఆయన మాట్లాడుతూనే ఉన్నాడు, నిజమైన ప్రవక్తలతో మాట్లాడుతున్నాడు. ఇప్పుడు అందరితో మాట్లాడుతున్నాడు. అంత్య దినంలో అన్నాడు ఈ లేఖనాలు చివరి దినాలలో ప్రజలంతా కదా. అపోస్తుల కార్యముల గ్రంథంలో ఏమన్నాడు?
అందరూ అంతటా మారు మనసు పొందాలని.
అపోస్తుల కార్యముల గ్రంథంలో అంత్య దినముల యందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కృమ్మరించెదను, మీ కుమారులు మీ కుమార్తెలు ప్రవచించెదరు అంటున్నాడు. మీ యవ్వనులకు దర్శనములు కలుగునాడు, మీ వృద్ధులు కలలు కందును అంటున్నాడు. ఈ దినములు నా దాసుల మీద నా దాసులందరి మీదను నా ఆత్మను కృమ్మరించెదను కనుక వారు ప్రవచించరు అంటాడు. ప్రియమైన వాళ్ళారా, ప్రవచిస్తారంట. ప్రియమైన వాళ్ళారా, ఆత్మను కృమ్మరిస్తాడంట. దర్శనాలు కలలు అంటారంట. ఆత్మను ఆయన కృమ్మరిస్తాడంట. ఆత్మ అంటే కనులు అని అర్థం. ప్రకటన గ్రంథంలో ఆత్మ అంటే ఏమి అబ్రివేషన్ ఇచ్చాడు? 7 కనులు ఉన్నాయని. ఆ కనులు భూలోకం అంతటికి పంపబడిన దేవుని 7 ఆత్మలను సెలవిచ్చాడు. కన్ను అని అర్థం, చూసే నేత్రం అని అర్థం, మనకు మూయబడ్డాయని అర్థం. ప్రియులారా, నేత్రాలు మూయబడినందువలన మనం ఆయన చూడలేకపోతున్నామని అర్థం. ఆత్మావశుడై ప్రభువును చూచిన లేఖనాలు ఉన్నాయి. ఆత్మవశుడై ప్రభు స్వరం వినిన పేతురు గారి విషయంలో లేఖనాలు ఉన్నాయి. ఎటుపోతుంది పరిచర్య. కాబట్టి ప్రభునందు ప్రియులారా, క్రీస్తునందు ప్రియులారా,